ఎలుగెత్తి పాడరా, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. స్వాతంత్ర వీరుడవు, జ్ఞాన సంపన్నుడవు, సకల జగతికి సాక్షిభూతుడవు నీవెరా. ఆకారమే లేదు నామరహితుడవీవు, ఆకారమే లేదు నామరహితుడవీవు, ఆత్మయే అన్నింటి వెలుగొంది లేవరా. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. మంచి చేసిన మంచి, చెడ్డ చేసిన చెడ్డ, మంచి చేసిన మంచి, చెడ్డ చేసిన చెడ్డ, ఏ విత్తనము వేస్తే ఆ పంట ఏవచ్చు. నీవు చేసిన కర్మ అనుభవించాలిరా, నీవు చేసిన కర్మ అనుభవించాలిరా, కర్మ ఫలమంటనిది ఆత్మయే నీదిరా. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. కొరివి దయ్యము చూసి, కొరివి దయ్యము చూసి కాంతి అనబోకురా, కటిక చీకటి చీల్చి కదనమెత్తుమురా. జనన మరణము తెలిసి బ్రతుకుపై తీపేలా, జనన మరణము తెలిసి బ్రతుకుపై తీపేలా, ఆత్మ గెలిచిన ఇంక అడ్డు ఇంకేముంది. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. వాసనలు రాని కారడవులందున కోరికలు దగ్ధమౌ కొండ గుట్టలయందు, అజ్ఞానమేలేని తీర్థరాజములలో, అజ్ఞానమేలేని తీర్థరాజములలో అంతటా శాంతి సందేశం, ఆత్మయే నిత్య సంతోషం. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. తల్లిదండ్రులెవ్వరు, తల్లిదండ్రులెవ్వరు, కొడుకు స్నేహితులెవరు, ఎవరి చుట్టము నీవు, ఎవరి శత్రువురా. కలల లోకమ్ములో విహరించబోకురా, కలల లోకమ్ములో విహరించబోకురా, నిర్గుణమైన ఈ ఆత్మయే నీవురా. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం. బంగారు గొలుసులే బానిసపు సంకెళ్ళు, బంగారు గొలుసులే బానిసపు సంకెళ్ళు, రాగద్వేషాలు నిన్ను బంధించి వేసెరా. సంకెళ్ళు తెంచుకొని విదిలించి లేవరా, సంకెళ్ళు తెంచుకొని విదిలించి లేవరా, సత్య స్వేచ్ఛా గీతమాలపించగరారా. ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఎలుగెత్తి పాడరా ఓం తత్సతోం, ఓం తత్సతోం.